Hi, good morning, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. నాగచైతన్య రెండో పెళ్లి నాగార్జునకు కొత్త చిక్కులు తీసుకొచ్చింది అన్న వార్తలు ఇప్పుడు ఎక్కువగా వినిపిస్తున్నాయి. నాగచైతన్య శోభిత ధూళిపాల మెడలో మూడు ముళ్ళు వేయబోతున్నాడు. ఆ విషయం కూడా మనందరికీ తెలుసు. కేవలం కొద్ది రోజులే, మరి కొద్ది రోజుల్లోనే అన్నపూర్ణ స్టూడియోస్లో వీళ్ళ పెళ్లి చాలా ఘనంగా కుటుంబ సభ్యుల సమక్షంలో జరగబోతుంది. అయితే ఇప్పటికే చాలామంది స్టార్స్ను నాగార్జున, నాగచైతన్య స్వయంగా ఆహ్వానించారు. ఇప్పుడు నాగార్జునకి పెద్ద సమస్య వచ్చి పడింది. ఏంటంటే నాగార్జునకి పొలిటికల్ పరంగా కూడా ఫ్రెండ్స్ ఉన్నారు. వాళ్ళు చాలామంది పొలిటీషియన్స్ ఉన్నారు. అయితే ఇప్పుడు నాగార్జునకి కొత్త తలనొప్పి వచ్చిందట. ఏంటంటే నాగచైతన్య శోభిత ధూళిపాల రెండు పెళ్లికి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని పిలవాలా వద్దా అన్న సందిగ్ధంలో పడిపోయారు. పిలిస్తే ఒక తలనొప్పి, పిలవకపోతే మరో తలనొప్పి. పిలిస్తే రేవంత్ రెడ్డితో పాటు కేసీఆర్ను, కేటీఆర్ను కూడా పిలవాలి. అది ఎంత తలనొప్పి వ్యవహారమో అందరికీ తెలిసిందే. ఇక పిలవకపోతే హైడ్రా పేరుతో ఎన్ కన్వెన్షన్ కూల్చింది రేవంతే కాబట్టి అందుకే పిలవలేదన్న పేరు వస్తుంది. ఇది అక్రమ కట్టడం అన్న విషయం కూడా బయటపడిపోతుంది. ఒకవేళ రేవంత్ రెడ్డిని పిలవకుండా కేటీఆర్, కేసీఆర్ని పిలిస్తే అది ఇంకా తలనొప్పి. ఇదొక సమస్య అయితే, ఇక ఏపీలో చంద్రబాబుని పెళ్ళికి పిలవాలా వద్దా? ఏపీ సీఎం కాబట్టి పిలిస్తే బాగుంటుంది. ఒకవేళ చంద్రబాబుని పిలిస్తే జగన్తో ఉన్న సత్సంబంధాలు తెగిపోతాయి. జగన్ అదేవిధంగా నాగార్జున దోస్తులు, వీళ్ళిద్దరు దోస్తులు మనకు తెలిసింది. ఒకవేళ జగన్ని పిలవకుండా సీఎం చంద్రబాబుని పిలిస్తే ఒక తలనొప్పి. సీఎం చంద్రబాబుని, మాజీ సీఎం జగన్ని ఇద్దరినీ పిలిస్తే అదొక తలనొప్పి. ఒకవేళ పిలిచినా వాళ్ళు రాకపోతే అది అక్కినేని ఫ్యామిలీకి షాక్ అవుతుంది. సో ఈ క్రమంలో ఎవరిని పిలవకుండా పొలిటీషియన్స్ అంటే ఈ పెళ్ళికి రాకుండా చేసేయాలి అంటూ డిసైడ్ అయిపోయారట. లేనిపోని తలనొప్పులు కొని తెచ్చుకొని నాగచైతన్య శోభిత ధూళిపాల పెళ్లిలో టెన్షన్ క్రియేట్ చేయడం కన్నా ఎవరిని పిలవకుండా పెళ్లి చేసుకోవడం బెటర్ అంటూ ఫిక్స్ అయిపోయారట. దీంతో నాగచైతన్య శోభిత ధూళిపాల పెళ్లికి సంబంధించిన వార్తలు బాగా trend అవుతున్నాయి. సో పొలిటీషియన్స్ని అవాయిడ్ చేస్తున్నారన్న విషయం.